ఫ్రెండ్స్ చూడండి, మనకు వచ్చేసి ఈ కూలర్ కనిపిస్తుంది కదా, మనకి ఇలాంటి జంబో కూలర్లు కానీ అలాగే మనకి వేరే ఎలాంటి కంపెనీ కూలర్ అయినా సరే మనకు స్విచ్లు కాలిపోతాయి కదా. మనకు చూడండి, స్విచ్ల గురించి విడదీస్తున్నాం కాబట్టి ఇలాంటి స్విచ్లు ఇలా పోయినప్పుడు మనకు స్విచ్లకు ఏ విధంగా వైరింగ్ చేసుకోవాలి, కొత్త స్విచ్ అనేది ఏ విధంగా మార్చుకోవాలి, అదేవిధంగా మనకు వైరింగ్ కనెక్షన్ అనేది ఏ విధంగా ఇచ్చుకోవాలి చూడండి. మనకు పెద్ద మోటార్ ఉంటుంది కదా, ఈ మోటార్ నుంచి 4 వైర్లు వస్తాయి మనకు. ఈ 4 వైర్లను మనం వైరింగ్ ఎక్కడెక్కడ స్విచ్కు ఏ విధంగా పెట్టుకుంటే మనకు సేఫ్టీగా ఉంటుందని వచ్చేసి, అదేవిధంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా స్వింగ్ మోటార్, మనకు ఈ మన గాలి సపరేట్గా వేసేది ఉంటుంది కదా, ఆ మోటార్కు 2 వైర్లు వస్తాయి మనకు. దాని కనెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలి. అలాగే మనకు వాటర్ పంప్ ఉంటుంది కదా, మన వాటర్ పంప్ నుంచి కూడా 2 వైర్లు వస్తాయి కదా చూడండి. ఈ 2 వైర్లను ఈ వైర్లను ఏ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలి స్విచ్లకు, ఈ విధంగా అన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను చూడండి. మన యొక్క వీడియోను పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియోను పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మన వీడియో ఏ విధంగా ఉందని వచ్చేసి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను దీన్ని మనకి ఇక్కడ స్విచ్ ఉంటుంది కదా, దీన్ని ఓపెన్ చేయాలంటే మనకు ఏ కూలర్కైనా కానీ సరే మనకు చూడండి ఇక్కడ స్క్రూలు కనిపిస్తున్నాయి కదా మనకు లోపల, మనకి ఇక్కడ స్క్రూలు కనిపిస్తున్నాయి కదా, దీని బ్యాక్ సైడ్ స్విచ్లకు బ్యాక్ సైడ్ వచ్చేసి మన స్క్రూలు అని ఉంటాయి చూడండి, ఇందులో కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇది ఓపెన్ చేసుకుంటే మనకి ముంగట పార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. మన స్క్రూలు ఓపెన్ చేసుకున్న తర్వాత ముంగట పార్ట్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి బయటకు మనకు చూడండి. మన స్విచ్లు అనేవి ఈ విధంగా కాలిపోతాయి కదా, కాలిపోయినప్పుడు స్విచ్ అనేది చేంజ్ చేసుకోవాలంటే ఇట్లా మనకు దీని ముంగటనే మనకు 2 స్క్రూలు అని ఉంటుంది చూడండి. మనం దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఇందులో పక్కన ఒక స్క్రూ పెట్టి దీన్ని బయటకంటే మనకి బయటకు వచ్చేస్తుంది. మన స్క్రూలతో ఒకసారి మన ఇంట్లో పెట్టి ఇలా బయటకంటే మనకు ఇది అనేది బయటకు వచ్చేస్తుంది. లేకుంటే మనం కొంచెం ఇలా పుషప్ వేసి బయటకు లాగినా కూడా వస్తుంది చూడండి. వచ్చిన తర్వాత స్విచ్ అనేది మనం మళ్ళీ ఏదో విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. స్విచ్ల గురించి కనెక్షన్ వచ్చేసి మనకు చూడండి ఈ విధంగా ఉన్నప్పుడు మనకు మోటార్ స్విచ్ ఇది, అలాగే పంపు స్విచ్, అలాగే స్వింగ్ మోటార్. దీనికి సేమ్ ఇది ఏ విధంగా ఉందో అదే విధంగా వైర్ అనేది మనం బ్యాక్ సైడ్ కనెక్షన్ ఇచ్చుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మనకు వెనక సైడ్ వచ్చేసి మనకు 3 స్విచ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనకి ఏ కూలర్కైనా వచ్చేసి ఇలాంటి స్విచ్లు ఉన్నప్పుడు సేమ్ కనెక్షన్ అనేది సేమ్ ఒక విధంగా ఉంటుంది. ఇక్కడ మన కనెక్షన్ అనేది కరెక్ట్గా ఇచ్చుకుంటే మన కూలర్ అనేది బాడీ చాక్ కానీ అలాగే మన నీళ్ళు పోసేటప్పుడు చాక్ కానీ రాకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా అనేది వర్క్ అనేది చేసుకోండి. కొత్తగా ఇంటికాడ కొంతమంది చేసుకోవాలనుకున్న వారికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొత్తగా కనెక్షన్ పని నేర్చుకునే వారికి కానీ, కొత్తగా రిపేర్ వర్క్ నేర్చుకునే వారికి కానీ మా యొక్క వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది చూడండి. మనకు ప్రతి ఒక్క స్విచ్ కనెక్ట్ చేసి ఇక్కడ ఎల్ అని రాసి ఉంటుంది చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఎల్, అలాగే ఇక్కడ 1, అలాగే 2, అలాగే 3, ఇక ఇలా దీన్ని కూడా సేమ్ ఎల్, అలాగే 1, అలాగే 2, ఇక్కడ 3 అని రాసి ఉంటుంది. సేమ్ స్విచ్లకు 3 స్విచ్లకు 3 సేమ్ అదే విధంగా రాసి ఉంటుంది. ఇలా రాసినప్పుడు మనం ఏం చేయాలంటే మనకు మెయిన్స్ కార్డ్ ఉంటుంది కదా, మనకి మెయిన్స్ కార్డ్ కనిపిస్తుంది కదా, మనకి మెయిన్స్ కార్ ఉంటుంది కదా, మన మెయిన్స్ కార్ నుంచి మనకు రెండు వైర్లు వస్తాయి కదా, ఎల్ అలాగే ఎన్ అనే పేస్ ఒకటి న్యూట్రల్ ఒకటి వస్తుంది కదా. చూడండి, మనకు మెయిన్స్ కార్ నుండి రెడ్ వైర్ వచ్చింది కదా, ఈ రెడ్ వైర్ను ఎల్కి ఇచ్చుకోవాలి. ఈ ఎల్ నుండి మనకు ఇంకో స్విచ్ ఎల్ ఉంటుంది కదా, ఈ స్విచ్ ఎల్కి ఇచ్చుకోవాలి ఈ విధంగా. మళ్ళీ ఈ స్విచ్ నుండి మనకు ఇంకొక స్విచ్ ఎల్ ఉంటుంది కదా, అలాగే దీనికి ఎల్ ఇచ్చి ఈ విధంగా రెండు ముక్కలను వేసుకున్న తర్వాత మనకు మోటార్ నుంచి 4 వైర్లు వస్తాయి కదా. 4 వైర్లలో మనకు ఒకటి లో స్పీడ్, ఒకటి మీడియం స్పీడ్, ఒకటి హై స్పీడ్ ఉంటాయి కదా. ఇందులో వచ్చేసి మన కలర్ కూడా చూడండి, మనకు black wire, white wire, red wire, ఇది ప్రతి కూలర్కి ఇదే విధంగా కలర్ కూడా ఉంటుంది. ఒకటి బ్లూ వైర్ అని ఉంటుంది, మనం బ్లూ వైర్ పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి మనకు హై స్పీడ్ అన్నట్టు బ్లాక్ వైర్. దీన్ని అనేది ఫస్ట్ నెంబర్కి ఇచ్చుకోవాలి. హై స్పీడ్ అంటే మనకు ఫస్ట్ కాబట్టి ఈ విధంగా మనం ఫస్ట్ నెంబర్కి ఇచ్చుకోవాలి. అలాగే సెకండ్ నెంబర్కు వైట్ వైర్ ఇచ్చుకోవాలి, మీడియం స్పీడ్. మనకు రెడ్ వైర్ వచ్చేసి థర్డ్ నెంబర్కి ఇచ్చుకోవాలి, ఇది లో స్పీడ్ అన్నట్టు. మనకు మోటార్ నుంచి 3 వైర్లు వచ్చినాయి కదా, ఈ 3 వైర్లను ఈ విధంగా 3 కనెక్షన్ ఇచ్చుకోవాలి. మన స్విచ్ దింపేటప్పుడు ఇక్కడ వచ్చి ఆడినప్పుడు ఇక్కడ ఫస్ట్ అన్నట్టు హై స్పీడ్ ఎక్కువ, high speed, medium speed, low speed అవుతుంది అన్నట్టు. ఇందులో వచ్చేసి మన కరెంట్ అనేది ఎప్పుడూ ఉంటుంది ఈ మూడు కింద పక్క ఎల్లుకు. అలాగే మనకు ఇందులో బ్లూ వైర్ ఉంది కదా, ఈ బ్లూ వైర్ అనేది మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ మన మెయిన్స్ కాడ నుంచి ఇంకో బ్లాక్ వైర్ వస్తుంది కదా, దానికి ఈ బ్లూ వైర్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. దీని గురించి చెప్తాను. అలాగే మనం ఇది వచ్చేసి మనకు వాటర్ పంప్ ఉంది కదా చూడండి, సెంటర్లో పంప్ అని రాసి ఉంది కదా చూడండి, పంప్ స్విచ్. ఇది వచ్చేసి మనకు వచ్చేసి సేమ్ దీని కూడా ఎల్లో అలాగే 1 2 3 ఉన్నాయి కదా. మనకు మోటార్కు రెండే వైర్లు ఉంటాయి కాబట్టి ఒకటి పేసి మోటార్ ఉంటుంది కాబట్టి మనకు ఒకటి డమ్మీ చేసుకోవాలి. ఈ సెకండ్ నెంబర్ డమ్మీ చేసి ఒకటి నెంబర్ నుంచి అలాగే 3 నెంబర్కు చిన్న లూప్ ఇచ్చుకోవాలి. ఒకటి నెంబర్ నుంచి 3 నెంబర్ లూప్ ఇచ్చుకొని మనం ఈ ఒకటి మోటార్ వైర్కి ఒక మోటార్ వైర్ అనేది దీన్ని జాయింట్ ఇచ్చుకోవాలి. ఇది మనకు వాటర్ పంప్ వైర్ చూడండి, నేను బ్లూ గ్రీన్ వైర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకు మోటార్ పంపు, మన వాటర్ పంపుది. ఈ వాటర్ పంపు ఇక్కడ ఇచ్చుకోవచ్చు, అదేవిధంగా 1 కాడ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇందులో నుంచి కరెంట్ తిరిగి వచ్చింది కాబట్టి ఈ రెండింటిలో ఎక్కడ ఇచ్చినా మనకు సరిపోతుంది. ఇదాన్ని ఒక 2 నెంబర్ అని ఉంది కదా, ఇది ఒక డమ్మీ, ఇది డమ్మీ, దీనికి ఏం వచ్చే అవసరం లేదు మనకు. అదే స్వింగ్ మోటార్ కూడా స్విచ్ అనేది చేంజ్ చేయాలి నేను. సేమ్ ఇక్కడ ఎల్ ఉంది కదా, సేమ్ అదే విధంగా దీన్ని కూడా 1 అలాగే 3 కూడా లూప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ 1 అలాగే ఇక్కడ 3 వస్తుంది. ఇదే విధంగా లూప్ ఇచ్చుకొని సేమ్ దీనికి ఏ విధంగా ఇచ్చుకున్నామో ఆ స్వింగ్ మోటార్ కనెక్ట్ చేసి కూడా అదే విధంగా లూప్ ఇచ్చేసి దీనిలో ఒక వైరు మనకు మిగులుతుంది, కూలర్ మనకు వాటర్ పంపుది. అలాగే మనకు స్వింగ్ మోటార్ ఒక వైర్ మిగులుతుంది కదా, ఆ 2 వైర్లను అలాగే మనకు ఈ 3 కనెక్షన్ ఇచ్చుకున్నాం కదా, ఇందులో బ్లూ వైర్ ఉంటుంది కదా నూటలు, ఈ వైర్ వచ్చేసి మనకు మెయిన్స్ కార్ నుంచి ఇంకో నూటల వైర్ వస్తుంది కదా ఫ్రెండ్స్. మరి చూడండి ఈ విధంగా నూటల వైర్ వచ్చింది బ్లాక్ వైరు. ఆ బ్లాక్ వైర్కు ఒకటి మనకు మోటార్ వైరు, అలాగే swing motor wire, cooler motor wire, ఈ మూడింటిని కలిపి ఈ విధంగా జాయింట్ ఇచ్చి టేప్ వేసుకోవాలి. మనకి ఈ విధంగా మలుచుకొని ఈ విధంగా పెట్టుకొని మనం టేప్ వేసుకుంటే మనకి ఇది కరెక్ట్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మన యొక్క వీడియో వచ్చేసి మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటే. ఇలా కనెక్షన్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్, మనకి ఏ విధంగా తీసుకున్నామో అదే విధంగా పెట్టుకోవాలి. ఎల్లుకు మాత్రం కంపల్సరీ మన కరెంట్ వచ్చే లైనే ఇచ్చుకోవాలి, రెడ్ వైర్ మెయిన్స్ కాడ నుండి. ఇదే మెయిన్ పాయింట్ మనకి ఇందులో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క వీడియో వచ్చేసి. మన యొక్క వీడియో ఏ విధంగా ఉందని వచ్చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోను పూర్తిగా చూసినందుకు thank you friends.